వేసిన పర్లేదు.
జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి. జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి. అందరికీ నమస్కారం అమ్మ. ఈ గాయత్రి మందిరం దర్శనం అమ్మవారు ఇప్పుడు 3 సార్లు మాకు అవకాశం ఇచ్చారు. జిల్లెలమూడి నుంచి వచ్చి రావటం జరిగింది. మాతాజీ గారు కోరినట్లుగా ఈ కార్తీక మాసంలో చక్కగా మీరు ఓం నమః శివాయ మంత్రాన్ని స్వామివారిని ఎట్లయితే తలుచుకుంటూ ఉన్నారో జిల్లెలమూడిలో కూడా ప్రతినిత్యం ప్రతి నిమిషం ఈ జయహో మాత నామం జరుగుతూనే ఉంటుంది. దాదాపుగా బ్యాచ్లు అందరికీ తెలుసు. అయితే.
అయితే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మనం ఎట్లా అయితే ఆచరిస్తూ ఉంటామో ప్రతి ఇళ్లలో, ప్రతి చోట, ప్రతి సందర్భంలో అమ్మవారి యొక్క అనసూయ వ్రతం అని చెప్పని, అమ్మ పేరు అనసూయ అండి. జిల్లెలమూడమ్మ జిల్లెలమూడమ్మ అంటాం, కానీ అనసూయ. అనసూయ అంటే ఏంటమ్మా అంటే అసూయ లేనిది అనసూయ నాన్న అని చెప్పింది. కాబట్టి అసూయను పారద్రోలటానికే అమ్మగా వచ్చినటువంటి మహాదేవి. ఆ అమ్మవారి యొక్క బాల్యంలో జరిగినటువంటి సంఘటనల్ని 5 కథలుగా విభజన చేశారు. 5 అధ్యాయాలు. ప్రారంభంలో గణపతి మంత్రం ఉంటుంది, లలితా సహస్రనామాలతో కుంకుమ పూజ ఉంటుంది, తర్వాత అమ్మవారి యొక్క వ్రతం 5 అధ్యాయాలు చదువుతారు. దీనికి అంటే అమ్మవారికి ఇక్కడ సదుపాయం లేదని కాదు, మా సంస్థ వారి యొక్క ఉద్దేశం ఏమిటి అంటే దీనికి అయ్యేటువంటి ఏదైతే ఉన్నదో ఆ వ్రతానికి సంబంధించినటువంటి పూజా ద్రవ్యాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సంస్థ ద్వారా ఇక్కడికి వస్తాయి. అంటే అమ్మవారి చిత్రపటం, వస్త్రానికి జాకెట్ ముక్క, 5 అధ్యాయాలకి 5 నివేదనలు, అట్లా పసుపు, కుంకుమ, అక్షతలు, పూలు, కొబ్బరికాయ అన్నీ సమస్తం కూడా మీకు మన విశ్వజననీ పరిషత్ జిల్లెలమూడి నుంచే వస్తాయమ్మా. చేయవలసిన పని ఏంటంటే సాంప్రదాయ దుస్తులు ధరించి 10 గంటలకల్లా మనం ఈ ప్రాంగణానికి హాజరవ్వాలి. అయితే ఎవరు చేయొచ్చు అనేటువంటి ఒక పెద్ద ప్రశ్న మనకి. ఈ వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చు. ఆబాల గోప విదిత, చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా. ఏమండి మేము పనికొస్తామా పనికిరామా అని పెద్ద సంశయం ఉంటుంది మనకి. పనికి రాకపోవటం అంటూ ఏదీ లేదు. అందరూ వృద్ధులతో సహా, వైధవ్యం పొందిన వారితో సహా అందరూ కూడా ఈ వ్రతంలో పాల్గొనవచ్చండి. ఇది గమనించి 21వ తారీఖు ఈ నెల శుక్రవారం నాడు 10 గంటలకు మన కొత్తపాలెంలో వేంచేసి ఉన్నటువంటి గాయత్రి మందిరం నందు అమ్మవారి యొక్క అనసూయ వ్రతం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది కనుక మీరు మీకు తెలిసిన వారికి తెలియపరిచి ఇది 108 మంది వరకు అవకాశం ఉంటుందండి. ఎక్కువ వచ్చినా పర్వాలా. ఈ 108 మంది ఏంటంటే అష్టోత్తర శతనామావళిని అమ్మవారికి 108 నామాలు కదా, కాబట్టి మనం 108 మంది నామాలకు ప్రతీతులుగా చక్కగా ఈ వ్రతాన్ని ఆచరించుకోవాలనేటువంటిది మాతాజీ గారి సంకల్పం, మా కోరిక. ఎందుకంటే దీనికి ఎటువంటి రుసుమా చెల్లించక్కర్లా, సమస్తం సంస్థ నుంచే వస్తాయి. ఇది గమనించి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ తెలిసిన వారికి కానీ చెప్పి కనీసం కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం లేకపోయినా చూస్తానికన్నా రమ్మనమనండి. కార్తీక మాసం కదా, ఎంతో చక్కగా ఈ నామం మరి వారు ఎంతో కష్టపడి అనేక మంది అనేక మందిని పిలిపించి ఈ ప్రాంగణంలో నామం చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు.
ఎంత వైబ్రేషన్స్తో నిండి ఉంటుందండి ఈ ప్రాంతం అంతా. ఆ సందర్భంలో అట్లాగే అమ్మవారి యొక్క వ్రతాన్ని కూడా మనం చేసుకుంటే దానికి ఇంకొంచెంగా ఏదో బంగారానికి తావి అబ్బినట్లు అంటారే, లలితా పారాయణంలో కూడా ఒక నామం వస్తుంది మనకి, ప్రియ వ్రత. అమ్మవారికి వ్రతాలంటే చాలా ఇష్టం. అందుకని ఆడవారికి ఎన్నో నోములు పెట్టారు, వ్రతాలు పెట్టారు, పూజలు పెట్టారు ఆ సౌభాగ్యం కోసం. కనుక ఇటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ జై హో మాత. ఈ నెల 21వ తారీఖు శుక్రవారం 10 గంటలకు గాయత్రి మందిరంలో జిల్లెలమూడి అమ్మవారి యొక్క అనసూయ వ్రతం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమ శివాయ.